Morning dear A P and Telangana. Multiple I Ds ఒక్కళ్ళకి కాదు, ఇద్దరికి కాదు, వేల మంది కాదు, లక్షలాది మందికి ఉందండి. కాబట్టి మల్టీ ఐడీస్ ఉన్న వాళ్ళు కనపడకుండా చాలా మంది సొసైటీలో ఉన్నారు. మరి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మెంబర్షిప్స్ ఉన్నాయంటే కుటుంబానికి ఐదు, పది, పదిహేను, ఇరవై, ముప్పై ఇలా చెప్పకుండా చాలా మంది మల్టీ ఐడీస్ని కలిగి ఉన్నారు. ఈ మల్టీ మెంబర్షిప్కి సంబంధించినటువంటి ఎలాంటి క్లారిటీ యాష్ ముఫారే గారి దగ్గర నుంచి కానీ పాపప్ రూపంలో కానీ మనకి చేరలేదు. ఈ ఎవరైతే ఎల్సీలు ఉన్నారో, లీడర్స్ ఉన్నారో వాళ్ళకున్న అభిప్రాయాన్ని వాళ్ళు చెబుతున్నారు. ఏదైనా ఫైనల్ ఏంటి, పాపప్ యాష్ ముఫారే గారు వచ్చి మల్టీ ఐడీస్ని ఇలా చేస్తున్నామని. మరి మల్టీ ఐడీస్కి సంబంధించినటువంటి ఏదైతే మనం మల్టీ ఐడి హోల్డర్స్ ఉన్నామో మనకి ఎలాంటి అన్యాయం జరగకుండా నిర్ణయాలు తీసుకోవాల్సింది లేదు, ఐడీస్ని మార్చుకోమని చెప్పాల్సింది యాష్ ముఫారే గారే. ఫైనల్ డెస్టినేషన్ ఆయనే మనకి చెప్పాలి గురువు. ఎందుకంటే పెండింగ్ ఐడీస్ని కూడా లక్షల్లో వేలల్లో పెండింగ్ ఐడీస్ని ఇచ్చి ఆ రోజుల్లో మెంబర్స్గా జాయిన్ అవ్వమని చెప్పింది కంపెనీ. ఈరోజు కంపెనీనే అన్ని నిర్ణయాలకి తుది నిర్ణేత. కాబట్టి ఎవరు టెన్షన్లో పెట్టి నాకు మెసేజ్లు పెడుతున్నారు చాలామంది. ఇప్పుడు మీకే కాదు, నాకు మల్టీ ఐడీస్ ఉన్నాయి కదా, మొత్తం మల్టీ ఐడీస్ అన్ని తీసి ఒకటే పెట్టేస్తాను అంటే, టీములు తీసేస్తానంటే అది ఓకే, బట్ మల్టీ ఐడి తీసి ఒకటే పెడతాను అంటే ఎక్స్గ్రేషియాని డిమాండ్ చెయ్యొచ్చు. కంపెనీ మనకి ఇవ్వాలి కదా. మరి ఇన్నాళ్ళు మరి దానికి మల్టీ ఐడీస్కి పెట్టాం, దానికి సబ్స్క్రిప్షన్ చేసాం, మరి ఆ మనీ అంతటికి మా మనకి ఏదో ఒకటి చెప్పాలి కదా, మార్గం చూపించాలి కదా. అంత తేలిగ్గా no corruption, only correction, I cannot change the world, I can change the someone world, we are future of internet, we are always at the top అని చెప్పినప్పుడు దీనికి సొల్యూషన్ కూడా చెప్తారు. మీరు ఎవరు కంగారు పడకండి. ఫైనల్గా మల్టీ ఐడీస్ని కుటుంబ సభ్యుల పేర్ల మీదకి మార్చుకోమంటారా, లేకపోతే అన్ని ఐడీస్కి ఒక సోర్సెస్ ఏమైనా ఇస్తారా అనేది ఇక్కడ కన్ఫ్యూజ్ ఉంది. చెప్పేవాళ్ళు వంద చెప్తారు, ఇవాళ ఏమైనా కొత్తగా చెప్తున్నారు ఏంటి? సోది డే వన్ నుంచి చెప్తున్నారు, ఊహాగానాలు, ఆకాశరామన్న పదాలు డే వన్ నుంచి చెప్తున్నారు, రకరకాలుగా చెప్తున్నారు. ఫైనల్గా ఒక ఏదైతే ఇది పర్ఫెక్ట్, ఇది కరెక్ట్, ఇదే ఫైనల్ అనేది ఎక్కడ మనకి లేదు, ఎక్కడ మనకి అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి అలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు that is final. పాపప్లో వచ్చిన యాష్ ముఫారే గారు వచ్చిన ఇలా చేయండి, ఇలా చేయండి, దీనికి ఇంత మేము రిఫండ్ చేస్తాము, లేదంటే మీ కుటుంబ సభ్యుల పేరు మీదకి మార్చండి, మైనర్స్ అయితే వాళ్ళకి వర్తించదు, కేవైసీ చేయాలి కాబట్టి మీరు దాన్ని ఏదో ఒకటి చేయండి, లేదా మీరు అమ్ముకోండి. అప్పుడు ఎలాగైతే పెండింగ్ ఫౌండర్షిప్స్ని ట్రాన్స్ఫర్ చేశారో ఈరోజు మీ మీ ఫౌండర్షిప్స్ని మీరు అమ్ముకోండి, ట్రాన్స్ఫర్ చేసుకోండి అనే ఆప్షన్ కంపెనీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇన్నాళ్ళు ఎదురు చూసి ఇప్పుడు మల్టీ ఐడీస్ని జీరో చేస్తాం, అందరూ ఒక్కొక్క ఐడికి అర్హులు అనేది ఎక్కడ చెప్పలేదు కదా, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు? దయచేసి నేను చిత్తూరు మదనపల్లి క్యాంపులో ఉన్నాను, ఈ విషయాలపైన ఇప్పుడు స్పందించడానికి అవకాశం ఉండదు. మంత్ ఎండ్ క్లోజింగ్స్లో ఉన్నాను. నేను ఎప్పుడైతే విజయవాడ వస్తానో ఆఫ్టర్ దసరా ఫెస్టివల్ తర్వాత దీని మీద అంతా కూడా ఒక మంచి కన్క్లూజన్ అనేది వస్తుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, భయపడద్దు, ఎవరిని కన్ఫ్యూజ్ చేయొద్దు. దయచేసి వచ్చిన ఇన్ఫర్మేషన్ని నేను షేర్ చేశాను, that's it. భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. మల్టీ ఐడీస్ అనేవి ఇప్పుడు వంద బిట్ కాయిన్లు కొంటాం, లేదు లేదు ఒక మనిషికి ఒక బిట్ కాయిన్ అనే రూల్ ఉందా? లేదు కదా. ఇక్కడ కూడా we are investors, మనం మనకు నచ్చినట్టు ఇన్వెస్ట్ చేసాం, దానికి ఆల్టర్నేట్ చెప్పాల్సిన బాధ్యత మిస్టర్ యాష్ ముఫారే గారికే ఉంటుంది, కంపెనీకి ఉంటుంది. అంతేగాని లీగల్ టీంకి తర్వాత టెక్ టీంకి సంబంధం లేదు. ఇది ఈ company chairman and C E O founder ఎవరైతే ఉన్నారో యాష్ ముఫారే గారు, ఆయన ఫైనల్ డెస్టినేషన్, ఆయన ఫైనల్ డెసిషన్ మేకర్. ఆయన చెప్తాడు అంతే. ఆయన చెప్పిన తర్వాత ఏం చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు, ఎలా చెప్తున్నాడు, ఎలా చేయమంటున్నాడు అన్నీ ఒక కన్క్లూజన్ వస్తుంది, అప్పుడు చేద్దాం. ఈలోగా ఎవరు తొందరపడకండి, కంగారు పడకండి. నో కరప్షన్ అనే దానికి నో కరెక్షన్ అనే దానికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ప్రపంచాన్ని మార్చకపోయినా మన ప్రపంచాన్ని మారుస్తాననే ప్రతి పదానికి అర్థం చెప్పాల్సిన బాధ్యత కలిగి ఉన్నటువంటి ఒక global mentor and our founder, our chief mentor. కాబట్టి ఆయనే చెప్తారని చెప్పేదాకా వెయిట్ చేద్దాం. పోతే ఒక వారం టైం పోతుంది అంతే కదా. వెయిట్ చేయండి, దయచేసి కంగారు పడకండి. మెసేజ్లు పెడితే నాకు మాత్రం ఏం తెలుసు చెప్పండి. అన్నీ కూడా సక్రమంగానే జరుగుతుంది. ముందు ఆ వెరిఫికేషన్ అయ్యి ఆ కేవైసీ అయ్యి అదేదో లింక్ వస్తుందంట, ముందు అది రానివ్వండి, వస్తే తర్వాత సంగతి తర్వాత చూద్దాం ఏం జరుగుతుంది అనేది.